హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు వీడియోలో కాఫీ పొడిలో పౌడర్ వేసి చూడమన్నాను కదండి, దాంతోపాటు మరికొన్ని tips కూడా మీతో షేర్ చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి, స్కిప్ చేయకుండా. అలాగే నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ ఇవ్వడం అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ నెంబర్ వన్ చూసేద్దాం. ఇక్కడ నేను సోప్ని పీలర్తో ఇలా తీస్తున్నాను కదా, ఎందుకు అనుకుంటున్నారా? ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. మన ట్రైన్లో త్రీ ఫోర్ డేస్ జర్నీ చేసేటప్పుడు డైరెక్ట్గా సోప్ అయితే ఎత్తుకొని పోలేము కదండి. ఇలా ఒక చిన్న పీసెస్గా చేసేసుకొని ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే మనకి ఫేస్ వాష్ చేసుకోవడానికి ఒక పీస్ తీసుకొని ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను పిల్లలకి హ్యాండ్ వాష్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోనికి కొంచెం వాటర్ని అయితే వేసేసుకొని తర్వాత చేత్తో ఇలా స్మాష్ చేసేసుకోవాలి మొత్తము. ఆ తర్వాత ఇలా వచ్చిన దాన్ని పేపర్ పైన ఇలా మొత్తం అప్లై చేసేసుకొని మనం ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచుకుంటే సరిపోతుందండి. మనకి పర్ఫెక్ట్గా డ్రై అయిపోతుంది అది. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో హ్యాండ్ వాష్ సోప్స్ తీసుకెళ్ళాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళకి ఇలా మనం పేపర్ పైన మొత్తం అప్లై చేసేసి సోప్ని ఎండలో ఉంచేసుకున్న తర్వాత ఇలా డ్రై అయిన పేపర్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసి పిల్లలు బ్యాగ్లో పెట్టేశారంటే ఒక్కొక్క పేపర్ తీసుకొని పిల్లలు హ్యాండ్ వాష్ చేసే ముందుగా ఈ పేపర్తో కొంచెం వాటర్ వేసేసుకొని మనం హ్యాండ్ వాష్ చేసుకున్నారంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇక్కడ మీకు నేను హ్యాండ్ వాష్ చేసి చూపిస్తాను. నేను ఒక పేపర్ అయితే తీసుకున్నానండి. ఇందులోనికి కొంచెం వాటర్ని తీసుకొని ఇలా ఒక్కసారి మొత్తం పేపర్ మొత్తం తడిచిన తర్వాత మనం హ్యాండ్ వాష్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మనకి హ్యాండ్ వాష్తో ఎలా అయితే క్లీన్ అయిపోతుందో సేమ్ ఆ విధంగానే క్లీన్ అయిపోతుందండి హ్యాండ్స్ అయితే. ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తాను, చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోయిందో. ఒక పేపర్ని కానీ కొన్ని పేపర్స్ని మనం బ్యాగ్లో పెట్టేసామంటే వాళ్ళకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చాలా easy గా ఉంటుందండి. సో యూజ్ అవుతుంది తప్పకుండా ట్రై చేసి రండి. అలాగే టిప్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ కూడా కూడా అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. అంటే బాక్సెస్ అయితే మనం స్వీట్స్ కానీ నమ్కిన్ తెచ్చుకున్న తర్వాత యూజ్ చేసుకున్న తర్వాత పడేస్తూ ఉంటాం కదండి. వాటిని పడేయకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు. బాక్స్లోనికి కొంచెం రైస్ని అయితే వేసుకుంటున్నానండి. మనకి మన దగ్గర ఫ్రిడ్జ్ లేనప్పుడు కానీ ఎప్పుడైనా బయట పెట్టుకోవాలనుకున్నప్పుడు ఎగ్స్ని ఇలా బాక్స్లో మన సపోర్ట్ కోసం కొంచెం రైస్ని కానీ సాల్ట్ కానీ వేసేసి కొంచెం వంట నూనె ఉంటుంది కదండి, ఆ వంట నూనె కార్నర్ టూ సైడ్స్ మనం అప్లై చేసుకోవాలి. ఇలా వంట నూనె అప్లై చేసేసి మనకి ఎగ్ ట్రేలో ఎలా అయితే వాళ్ళు పెట్టేస్తారో సేమ్ ఆ విధంగానే పెట్టుకున్నామంటే మనం బయట పెట్టుకున్న కానీ చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఇలాంటి బాక్సెస్ ఇచ్చినప్పుడు పడేయకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేసి రండి. అలాగే ఇందులో రైస్ వేయకుండా క్యాప్స్ ఉన్నట్లయితే క్యాప్స్ మనం గమ్ము పెట్టేసి అతికించేసి దానిపైన కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. మనము కుంకుమని పెట్టుకునేటప్పుడు కొంచెం కొన్ని కొన్ని కుంకుమస్ అయితే అవి అంటుకుపోవండి, కొంచెం తొందరగా కింద పడిపోతూ ఉంటుంది కుంకుమ అయితే. అలా కింద పడిపోకుండా మనకి ఎన్ని గంటలున్నా మార్నింగ్ పెట్టిన కుంకుమ అనేది ఈవినింగ్ వరకు అలానే ఉండాలంటే కొంచెం వ్యాజ్లిన్ని ఏ ప్లేస్లో అయితే మనం కుంకుమ పెట్టుకుంటాం నుదుటి మీద కొంచెం వ్యాజ్లిన్ పెట్టేసుకొని దానిపైన కొంచెం కుంకుమ పెట్టుకున్నామంటే మనకి ఎంత సైజులో కావాలనుకుంటే అంత సైజులో కొంచెం వ్యాజ్లిన్ అప్లై చేసుకొని దానిపైన కుంకుమ పెట్టుకోవాలండి. మనకి ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఈవినింగ్ వరకు కూడా కుంకుమ అనేది అలాగే ఉండుతుంది. మీరు ఎప్పుడైనా కుంకుమ అతుక్కోకుండా అలా ఉన్నట్లయితే ఇలా ఒకసారి ట్రై చేసి రండి, పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతుంది టిప్ అయితే. సో యూజ్ అవుతుంది తప్పకుండా ట్రై చేసి రండి. అలాగే టిప్ నచ్చినా కానీ ఒక చిన్న లైక్ కూడా కూడా అసలు మర్చిపోవద్దు.
ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. ఏదైనా ఒక స్టీల్ బౌల్ కానీ ప్లాస్టిక్ కానీ తీసుకొని అందులోనికి కొంచెం కాఫీ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి మనం ఫేస్కి వాడే పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా కొంచెం వేసుకోవాలి. మనకి ఎక్కువ డార్క్ కావాలనుకుంటే కొంచెం పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి లైట్గా డార్క్ కావాలనుకుంటే దాన్ని చూసుకొని మనం పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను లైట్ డార్క్గా తయారు చేసుకుంటున్నానండి. ఇందులోనికి వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని వేసేసుకొని ఈ రెండింటిని మనం మిక్స్ చేసుకోవాలి. ఒక టూ త్రీ డ్రాప్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ వేసేసామంటే మనకి లూజ్గా అయిపోతుంది ఇది. ఈ వాటర్లో కాఫీ పొడి అలాగే పౌడర్ని రెండింటిని పర్ఫెక్ట్గా మిక్స్ అయ్యేలా మనం స్మూత్ స్ట్రక్చర్ వచ్చే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. అన్నారు కదా, ఈ విధంగా మనం మిక్స్ చేసుకొని ఆ తర్వాత దీన్ని వన్ అవర్ పాటు ఎండలో ఉంచేసుకోవాలి. మనం మిక్స్ చేసిన బ్యాటర్ అనేది ఈ విధంగా కొంచెం థిక్గా ఉంటే సరిపోతుంది. ఒకసారి నేను వన్ అవర్ పాటు ఎండలో ఉంచిన తర్వాత మీకు చూపిస్తాను. వన్ అవర్ తర్వాత మనం చూసేసామంటే ఇది పూర్తిగా డ్రై అయిపోతుంది. ఇలా డ్రై అయిన దాన్ని మనం స్పూన్తో ఒకసారి ఇలా అనేసామంటే ఈజీగా రిమూవ్ అయిపోతుంది ఆ బాక్స్ నుంచి. ఆ తర్వాత మనం స్పూన్తోని మనం ఒకసారి స్మాష్ చేసామంటే ఈజీగా ఇలా పౌడర్ లాగా తయారైపోతుంది. ఎప్పుడైనా మేకప్ పౌడర్ అయిపోయినా లేకపోతే ఇంట్లో లేకున్నా కానీ ఇలా క్విక్గా తయారు చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అండి. మనకి పర్ఫెక్ట్గా మేకప్ పౌడర్ అయితే ఎలా ఉంటుందో సేమ్ ఆ విధంగానే ఉంటుంది మనకి. మనం ఫేస్కి కానీ హ్యాండ్స్ కానీ దీన్ని అప్లై చేసుకోవచ్చు అండి. పర్ఫెక్ట్గా మనకి మేకప్ పౌడర్ అయితే ఏ విధంగా సేమ్ ఉంటుందో అలాగే మనకి ఈ స్ట్రక్చర్ అనేది కనపడుతుంది. మనం ముందుగా పౌడర్ వేసుకొని కప్ పౌడర్ వేసుకుని ముందుగా చూసుకోవాలి. మన స్కిన్కి తగ్గట్టుగా లైట్గా కావాలంటే లైట్గా వేసేసుకొని, లేకపోతే డార్క్గా కావాలనుకుంటే ఎక్కువ కాఫీ పౌడర్ అయితే వేసేసుకోవాలి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేసి రండి. Thank you for watching.